హాయ్ హలో నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియో చూస్తున్నట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే, పిల్లలకైతే పబ్లిక్ ఎగ్జామ్స్ అయితే దగ్గరకు వచ్చేస్తున్నాయి. ఇక పిల్లలైతే మాత్రం చాలా టెన్షన్ టెన్షన్గా చదువుతున్నారు. ఇది వరకంతా చదివిన వాళ్ళకైతే మాత్రం ఏవి ఇబ్బంది ఏమి ఉండదండి, వాళ్ళైతే బాగా చదివేస్తారు. ఇక ఇదివరకంతా చదవకుండా ఉన్న వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తాను అనమాట. ఇక ఇక్కడైతే మాత్రము ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి ఇవన్నీ కూడాను. ఇవన్నీ కూడాను మనకి లాస్ట్ త్రీ ఇయర్స్ లోపల వచ్చిన క్వశ్చన్స్ అండి. ఈ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి వచ్చిన క్వశ్చన్స్ అన్నీ కూడా నేను గ్యాదర్ చేసి ఇక ఒక బుక్లో రాశాను. ఇక ఇవన్నీ కూడాను నేర్చుకుంటే ఖచ్చితంగాను మీరైతే మాత్రము ఫిఫ్టీ మార్క్స్ అయితే మాత్రం ఖచ్చితంగా గెయిన్ చేస్తారండి. నేనైతే మాత్రం ఎవ్రీ ఇయర్ పబ్లిక్ కర్షన్కి అయితే వెళ్తాను కదా, ఇక అక్కడైతే మాత్రము చాలాసార్లు నేనైతే అనుకున్నానండి, పిల్లలైతే అసలు దారుణంగా రాస్తారండి. కనీసము ఇంపార్టెంట్ క్వశ్చన్స్ నేర్చుకున్నా వాళ్ళు పాస్ అయిపోయి ఉండేవాళ్ళు అని నాకైతే మాత్రం చాలాసార్లు అనిపించింది. ఇక అందుకని ఇక వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇక ఇక్కడ అన్నీ కూడా అన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఒకసారి చూడండి.
ముందుగా అయితే మనకి డిమోస్ థీరం నుంచి, ఈ డిమోస్ థీరం నుంచి మనకైతే మాత్రం సెవెన్ మార్క్స్ అయితే ఒకటి వస్తుంది, అలాగే టూ మార్క్స్ అయితే ఒకటి వస్తుంది. టోటల్గా ఈ చాప్టర్ నుంచి మనకైతే మాత్రం నైన్ మార్క్స్ వస్తాయి మనకి. ఇక ఇక్కడైతే మాత్రం ఫస్ట్ క్వశ్చన్ అనమాట. ఇక ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, if n is a integer then show that one plus I power two n plus one minus I power two n equal to two power n plus one cos n pi by two. ఈ క్వశ్చన్ అయితే మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ప్రతి ఇయర్ కూడా వస్తుంది. ఈ క్వశ్చన్ రాకుండా మనకైతే మాత్రము ఏ క్వశ్చన్ పేపర్ కూడా ఉండదు అసలు. నెక్స్ట్ వన్ వచ్చి ఈ పైన ఇచ్చినటువంటి క్వశ్చన్కి సేమ్ టు సేమ్ అనమాట. ఈ రెండో క్వశ్చను దీనికి అలాగే దీనికి ఆన్సర్ కూడా సిమిలర్గానే ఉంటుంది. ఇది నేర్చుకున్నారంటే కన్ఫర్మ్గా ఇది ఈజీగా మనకు అర్థమైపోతుంది. ఇక థర్డ్ క్వశ్చన్ వచ్చి మనకి then show that one value of one plus sine pi by eight plus I cos pi by eight by one plus sine pi by eight minus I cos pi by eight power eight by three equal to minus one. ఈ క్వశ్చన్ అయితే మాత్రము ప్రతి ఇయర్ వస్తుందన్నమాట. ఈ ఇయర్ అయితే మాత్రం రావచ్చు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనకి ఈ క్వశ్చన్ వచ్చింది ఫస్ట్ వన్. సో ఈ టైం అయితే మాత్రం ఈ థర్డ్ క్వశ్చన్ రావచ్చని మనం అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ రెండు క్వశ్చన్స్ కాకుండా ఇక వేరే క్వశ్చన్ ఏమైనా ఇస్తారంటే ఈ క్వశ్చన్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ క్వశ్చను, ఈ cos alpha plus cos beta plus cos gamma equal to zero equal to sine alpha plus sine beta plus sine gamma, then show that cos square alpha plus cos square beta plus cos square gamma equal to three by two equal to sine square alpha plus sine square beta plus sine square gamma.
ఈ క్వశ్చన్ చూడడానికి చాలా పెద్ద క్వశ్చన్ లాగా ఉంటుందండి. దీని యొక్క ఆన్సర్ అయితే మాత్రం మనకి చాలా ఈజీ. ఒకసారి ట్రై చేస్తే ఖచ్చితంగా మనకైతే వస్తుంది. ఈ రెండు క్వశ్చన్స్ కానీ రాలేదంటే మనకైతే మాత్రం కన్ఫామ్గా ఈ క్వశ్చన్ ఇస్తారు.
ఒకవేళ సెట్ త్రీ ఇచ్చారంటే మాత్రము సెట్ త్రీ అయితే మనకి కొంచెం టఫ్గా ఉంటుంది. ఆ దానికైతే మాత్రం ఈ రెండు క్వశ్చన్స్ అయితే ఇస్తారండి.
ఇప్పుడు నెక్స్ట్ చాప్టర్ అయితే మనకి థియరీ ఆఫ్ ఈక్వేషన్ అండి. ఈ థియరీ ఆఫ్ ఈక్వేషన్ నుంచి మనకైతే ఒకటి సెవెన్ మార్క్స్ వస్తుంది, అలాగే ఒకటి టూ మార్క్స్ వస్తుంది. దీని నుంచే మనకి ఇక్కడ ఉన్నాయి కదా టోటల్గా సిక్స్ క్వశ్చన్స్ అండి. ఈ సిక్స్ క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలు, మనకైతే ఒకటి సెవెన్ మార్క్స్ అయితే కన్ఫామ్గా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, first one solve the equation two x power five plus x power four minus twelve x power cube minus twelve x square plus x plus two equal to zero. ఈ క్వశ్చను చాలా చాలా ఇంపార్టెంట్ అండి మనకి. ఇదైతే మాత్రము ఈ ఇయర్ అయితే మాత్రం వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Next one, solve the equation x power five minus x power four plus nine x power cube minus nine x square plus five x minus one equal to zero. ఇవి రెండు క్వశ్చన్స్ కూడా మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో ఇచ్చినటువంటివి. ఇక ఇవన్నీ కూడా మనకి ట్వంటీ టూ అలాగే ట్వంటీ వన్ అలాగా ఇవన్నీ కూడాను కిందకి ఇలా తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనకి ఉన్నటువంటి స్టార్టింగ్ క్వశ్చన్స్ అన్నీ కూడాను ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ చాప్టర్ నుంచి మనకైతే మాత్రము ఈ సిక్స్ క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలు, కన్ఫామ్గా మనమైతే సెవెన్ మార్క్స్ అయితే మాత్రము రాయగలుగుతాము. ఫస్ట్ వన్ అలాగే సెకండ్ వన్ ఈ రెండు ఒక మోడలు, అలాగే థర్డ్ వన్ ఫోర్త్ వన్ ఈ రెండు ఒక మోడలు. ఈ ఫిఫ్త్ వన్ ఉంది కదా, ఈ ఫిఫ్త్ వన్ వచ్చేమంటే మనకి ఇది కొంచెం డిఫరెంట్ అనమాట. కానీ ఇదైతే మాత్రము పబ్లిక్ అయితే చాలా రేర్గా ఇస్తారండి. ఇది చూసేదానికి చాలా ఇంపార్టెంట్గా అనిపిస్తుంది కదా. ఇదైతే మనకి ప్రీ ఫైనల్ అలాగే టర్మ్స్ వాటికైతే ఇస్తారు ఎక్కువ. పబ్లిక్ అయితే మాత్రం ఇది చాలా రేర్గా ఇస్తారు. ఇక ఈ లాస్ట్ వన్ అయితే మాత్రము ఇది కూడా చాలా ఈజీ అనమాట. చూసేదానికి పెద్ద క్వశ్చన్లా ఉంటుంది కానీ చాలా చిన్న క్వశ్చన్, నేను చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. నెక్స్ట్ చాప్టర్ అయితే ఇప్పుడు మనకి బైనామియల్ థీరం అండి. ఈ బైనామియల్ థీరం నుంచి మనకి రెండు సెవెన్ మార్క్స్ వస్తాయి, అలాగే ఒకటి టూ మార్క్స్ వస్తుంది. ఈ చాప్టర్ నేర్చుకుంటే పద్నాలుగు మార్కులు మన చేతిలో ఉన్నట్టు. ఈ చాప్టర్ నుంచి మనకి టూ మోడల్స్ ఉంటాయి. మోడల్ నెంబర్ వన్, ఈ మోడల్ నెంబర్ వన్లో మనకి టోటల్గా ఫైవ్ క్వశ్చన్స్ తీసుకున్నాను. ఇస్తే కన్ఫామ్గా ఈ ఫైవ్ క్వశ్చన్స్లో నుంచే మనకి ఒక క్వశ్చన్ అయితే ఇస్తారు. వీటిలో నుంచి మనకి ఎక్కువగా ఏది వస్తుందంటే ఈ థర్డ్ వన్.
ఈ third one, if t equal to four by five plus four plus four into six by five into ten plus four into six into eight by five into ten into fifteen plus and so on infinity, then prove that ninety equal to sixteen. Last year మనకి ఈ క్వశ్చన్ వచ్చింది. నెక్స్ట్ దీని తర్వాత ఏది వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ వన్ ఇదండి. If x equal to one into three by three into six plus one into three into five by three into six into nine plus one into three into five into seven by three into six into nine into ten plus and so on, then prove that nine x square plus twenty four x equal to eleven. ఇది క్వశ్చన్ కానీ రాలేదంటే కన్ఫామ్గా ఈ క్వశ్చన్ అయితే ఇస్తారు మనకి. ఈ రెండు కానీ కాకుండా అంటే మనకి త్రీ సెట్స్ ఉంటాయి కదండి, సెట్ వన్కి అయితే మాత్రం ఈ రెండు క్వశ్చన్ నుంచి ఒకటి ఇస్తారు. సెట్ టూ ఇస్తే కొంచెం టఫ్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, సెకండ్ క్వశ్చన్ అలాగే ఫోర్త్ క్వశ్చన్, ఈ రెండిట్లోంచి ఒకటి ఇస్తారండి. ఒకవేళ ఈ రెండు కాదు సెట్ త్రీ ఇచ్చారనుకోండి మనకి టఫ్ అనమాట. ఆ టఫ్ అని అనుకుంటారు కానీ దాంట్లో కూడా మ్యాక్సిమమ్ ఇంపార్టెంటే ఉంటాయండి. సెట్ త్రీ ఇస్తే మనకి ఈ last one five question number five అనేది మ్యాక్సిమం ఇవ్వచ్చు మనకి. ఈ ఐదు నేర్చుకుంటే చాలండి, ఖచ్చితంగా అయితే మోడల్ వన్లో మనం ఒక క్వశ్చన్ అయితే కన్ఫామ్గా రాయగలుగుతాం. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి ప్రాబిలిటీ అండి. ఈ ప్రాబిలిటీలో నుంచి మనకి సెవెన్ మార్క్స్ ఒకటి వస్తుంది, అలాగే ఫోర్ మార్క్స్ టూ వస్తాయండి ఈ చాప్టర్ నుంచి మనకి. ఈ చాప్టర్లో ముఖ్యంగా మనకి ఇంపార్టెంట్ రెండు థీరమ్స్ ఉన్నాయండి. మామూలుగా అయితే మూడు థీరమ్స్ ఉంటాయి. ఈ మూడింటిలోంచి ఖచ్చితంగా మనకి ఈ రెండింటిలోనే ఒకటి ఇస్తారనమాట. First one state and prove Bayes theorem. ఈ థీరం అయితే మాత్రం చాలా ఈజీ అండి, మీరు కానీ మనసు పెట్టి చేస్తే చాలా ఈజీ అండి. స్టెప్స్ అనేవి కొంచెం సిమిలర్గానే ఉంటాయి, కొంచెం ఇంట్రెస్ట్ పెడితే మాత్రం ఈజీగా వచ్చేస్తుంది. Next addition theorem, state and prove addition theorem on the probability. ఈ అడిషన్ థీరం అయితే ఫార్ములా బేస్ అండి, ఈజీగానే ఉంటుంది. నెక్స్ట్ ఈ థీరమ్స్ రెండు మాత్రం ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఈ రెండు థీరమ్స్లోంచి ఖచ్చితంగా ఒకటైతే మాత్రం ఉంటుంది. ఒకవేళ ఈ రెండు థీరమ్స్ ఇవ్వకుండా సెట్ త్రీ ఇచ్చారంటే వాటిలో మనకి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయండి మ్యాక్సిమమ్. వాటిలో వచ్చి మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ third question, three boxes numbered first one, second one, third, containing the balls as follows అని బాక్స్ వన్, ఇవన్నీ కూడా బాక్సెస్ వైట్, బ్లాక్, రెడ్ ఇలా ఇచ్చారండి క్వశ్చను. ఇక ఫోర్త్ క్వశ్చన్కి వచ్చేలేకంటే ఇది కూడా నుండి వైట్ అలాగే టూ బ్లాక్, ఇలా బాక్స్ క్వశ్చన్స్ అన్ని ఇవన్నీ కూడాను ఇస్తే ఆ రెండు థీరమ్స్లోనే ఒకటి ఇస్తారు. లేదు అనుకుంటే ఇక కింద కింద కనపడుతున్నాయి కదా ఈ క్వశ్చన్స్ అండి, ఈ క్వశ్చన్స్లో నుంచి ఇస్తారనమాట.
నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి random variable and probability distribution. ఈ చాప్టర్ నుంచి మనకి సెవెన్ మార్క్స్ ఒకటి వస్తుంది, టూ మార్క్స్ ఒకటి వస్తుంది. ఈ చాప్టర్ అయితే మాత్రము చాలా ఈజీ అండి. ఇదైతే మాత్రం ఎంత ఈజీ అంటే డెడ్ ఈజీ. ఈ చాప్టర్ నేర్చుకుంటే సెవెన్ మార్క్స్ పక్కా గ్యారంటీ. ఓ ఏం లేదండి, ఫస్ట్ ప్రాబిలిటీ కనుక్కోవాలి, తర్వాత find the K value, mean, అలాగే వేరియన్స్ ఆఫ్ ఎక్స్. మీన్కి ఫార్ములా రాసిన వన్ మార్క్ ఇస్తారు, వేరియన్స్కి ఫార్ములా రాసిన వన్ మార్క్ ఇస్తారు, టూ మార్క్స్ అక్కడే సరిపోతాయి. ఇక ప్రాబిలిటీకి ప్రాబిలిటీ is one అని రాస్తే కేకి కే వాల్యూ ఫైండ్ అవుట్ చేయడానికి ముందు probability is equal to one అని రాస్తే దానికి వన్ మార్క్ ఇస్తారండి. ఇక్కడే మనకి త్రీ మార్క్స్ అనేవి ఫార్ములాస్కే త్రీ మార్క్స్ అనేవి మనకు పడిపోతాయి. పబ్లిక్ అయితే మాత్రము ఆన్సర్ ఎంత రాసామనేది కాదండి, అక్కడ మాకు కీ పాయింట్స్ ఉంటాయి, ఆ కీ పాయింట్స్ని బట్టి మేము మార్క్స్ ఇస్తాము. ఇవన్నీ కూడా మీకు కీ పాయింట్స్ అన్నీ కూడా కావాలంటే నాకు మళ్ళీ కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకోసం నేను ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ ఈ చాప్టర్లోకి అయితే మాత్రము ఫస్ట్ వన్ ఇదనమాట, ఇది చాలా ఇంపార్టెంట్. దీని తర్వాత ఈ క్వశ్చన్ అండి, ఈ క్వశ్చన్ అయితే మొన్న ప్రీ ఫైనల్ కూడా ఇచ్చారు మాకైతే మాత్రము ఇది. నెక్స్ట్ వన్ థర్డ్ క్వశ్చన్ అండి, లాస్ట్ వన్ అండి, ఫోర్త్ వన్. ఇవి చాలండి ఈ చాప్టర్కి. ఈ చాప్టర్కి ఈ నాలుగు క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలండి, మనము ఈజీగా పాస్ అవుతాము. ఇంకా లేదు మాకు ఇంకా మార్క్స్ కావాలి అనుకుని సెవెంటీ ఫైవ్ అనే వాళ్ళు ఉంటారు కదా, ఇక వాళ్ళ కోసం అయితే ఈ రెండు క్వశ్చన్స్ అండి. ఈ రెండు క్వశ్చన్స్ కూడా యాడ్ చేసుకోండి, ఖచ్చితంగా అయితే మాత్రము మీకైతే మాత్రము మంచి మార్క్స్ అనేది ఖచ్చితంగా వస్తాయి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసము నాకు కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకోసం నేనైతే వీడియో చేస్తాను. Thanks for watching అండి.